నెట్ సౌండ్ చేస్తున్నాయో. గాలాలు కట్టకుండా, వలలు వేయకుండా కృష్ణా నదిలో చేపలు ఎలా పట్టాలో మీకు చూపిస్తాను. ఓరి నాయనా, బుట్ట అయితే అసలు లేవట్లేదు. చేపలు ఉండొచ్చు పోవచ్చు, లేపుతుంటేనే. పాత బుట్ట కదా, కొత్త బుట్ట పెట్టినా పోయేది. దీంట్లో కూడా మాత్రం చేపలు ఫుల్గా ఉన్నాయి. ఏం చేపలు పడ్డాయో చూద్దాం. చూస్తూనే ఉండండి. అయితే చేపలు ఉన్నాయి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మరలా మనం కృష్ణానది దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అసలు చాలా రోజులవుతుంది, కొన్ని నెలలు అవుతుంది మనం వీడియో తీయక. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు లేకపోవటం వల్ల, ఎక్కువగా ఎండాకాలం గాలి ఎక్కువగా ఉండటం వల్ల, మనది అసలుకే చిన్న పడవ కదా, ఇంకో చూస్తున్నారు, మనది అసలుకే చిన్న పడవ కాబట్టి ఈ చిన్న పడవతో ఆ గాలిలో వేయాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి కొంచెం గ్యాప్ తీసుకున్నాను. ఓకే, ఎప్పటిలాగానే అయితే వర్షాలు ఎక్కువగా పడటంతో, కర్ణాటక, మహారాష్ట్ర అటు ఎక్కువగా వర్షాలు పడటంతో ఎప్పటిలాగానే ప్రాజెక్టులు అన్నీ ఫుల్గా నిండిపోయాయి. దాంతోపాటు పులిచింతల ప్రాజెక్టు కూడా ఫుల్గా నిండిపోయిందనమాట. అయితే చూద్దాం, మనం ఎప్పటిలాగానే బుట్టలు అయితే పెట్టాము. ఆ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూపిస్తాను. చూస్తూనే ఉండండి. ఇక నుంచి కంటిన్యూగా మన వీడియోస్ అయితే వస్తాయి. చాలా చాలా ఉదయాన్నే వచ్చాను. అదిగో చూడండి, సూర్యుడు కూడా ఇప్పుడే వస్తున్నాడు అనమాట. పొద్దున్నే వచ్చాను. మనం ఈ కంపలో చూస్తున్నారు కదా, ఇది ఎట్లాంటి కంప, ఇదంతా చెత్త చెదారం ఇదంతా ఉంటాయన్నమాట. వాటిలో బుట్టలు అయితే పెట్టాను. బుట్టలు అనగానే మనం కృష్ణానది లోపల వేయకూడదు అనమాట. లోతు తక్కువలో కంపల్లో చెత్త చెదారం గడ్డిలో పెట్టాలి. మనమైతే కొన్ని బుట్టలు అయితే పెట్టాము. ఈ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో మీకైతే చూపిస్తాను. ప్రస్తుతానికి చాలా ప్రశాంతంగా ఉంది కృష్ణానది, గాలి ఏమీ లేకుండా ఉదయాన్నే కదా. చూద్దాం, లేట్ చేయొద్దు, చూద్దాం. ఒక్కొక్క బుట్టలో పడితే చేపలు, ఒక్కొక్క బుట్టలో పడతలేదు, ఒక్కొక్క బుట్టలో పడతలేదు అని చెప్పేసి నిరాశపడద్దు. ఒక్కొక్క బుట్టకైతే పిచ్చి పిచ్చిగా పడితే అసలు లేపలేము, అన్ని చేపలు ఉంటాయి అన్నమాట. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. అంతకుముందు పట్టిన కృష్ణానదిలో అంతకుముందు పట్టిన చేపలు బుట్టల్లో మంచి మంచి చేపలు అసలు రాగండ్లు, బొచ్చెలు, అలాగే వాలిగలు, కొరమేన్లు, గురక చేపలు, అన్ని రకాల చేపలు అయితే మనకి పడిన సందర్భాలు ఉన్నాయి. చూస్తూనే ఉండండి. మనమైతే వీడియో కంటిన్యూ చేద్దాం. ఓకే, మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. కొత్త బుట్ట ఒకటే ఉంది, మిగతా అన్ని పాత బుట్టలే పోయిన సంవత్సరాన్ని. కానీ ఒక్కసారి ఆ చేపలు ఎక్కువగా పట్టడం వల్ల బుట్టలన్నీ పగిలిపోతున్నాయి. కొత్తగా బుట్టలు అయితే కట్టాలి. మనమైతే ఇక్కడ ఒక బుట్ట అయితే పెట్టాను. ఆ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయో చూద్దాం. చూస్తూనే ఉండండి. నీళ్ళు అయితే పెరుగుతూ తగ్గుతూ ఉన్నాయి అనమాట. ఎందుకంటే ప్రాజెక్టుల నుంచి పైనుంచి నాగార్జున సాగర్ నుంచి నీళ్లు వస్తున్నాయి కాబట్టి పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు మంచి స్టాక్ పెడుతున్నాడు బాగా. ఇక్కడ ఒక బుట్ట ఉండాలి, చూద్దాం. బుట్ట అయితే తెగ ఊగుతుంది అసలు. మరి ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయో చూడాలి. చూస్తూనే ఉండండి. అబ్బో, చూస్తూనే ఉండండి. బుట్టలో మనకి అంటే గాలాలు కట్టకుండా, వలలు వేయకుండా కృష్ణానదిలో చేపలు ఎలా పట్టాలో మీకు చూపిస్తాను. ఓరి నాయనా, దీంట్లో తక్కువనే పడ్డాయి చేపలు, గురక చేపలు పడ్డాయి అన్నీ. చూడాలి. దీంట్లో కూడా చేపలు కొన్ని పడ్డాయి.
ఇక్కడైతే ఒక బుట్ట ఉంది, బుట్టలో చూద్దాం మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో. ఈ బుట్టనైతే చాలా జాగ్రత్తగా లేపాలి. చేపలు చాలా ఉన్నాయి కానీ బుట్ట కండిషన్ మాత్రం బాగలేదు. మొత్తం పగిలిపోయింది బుట్ట అంతా, పాత బుట్ట కదా, పగిలిపోయింది. నాయన చాలా జాగ్రత్తగా తీయాలి బుట్టనే. బుట్ట అయితే అసలు లేవట్లేదు. చేపలు ఉండొచ్చు పోవచ్చు, లేపుతుంటేనే. పాత బుట్ట కదా, ఇక్కడ కొత్త బుట్ట పెట్టినా పోయేది. చేపలు మొత్తం పోయిన, పగిలిపోయింది వంతున. చేపలన్నీ పోయినాయి. చూశారుగా పోయినాయి చేపలన్నీ. పెట్టి కూడా ఉపయోగం లేకుండా పోయింది. కొత్త పుట్టలు కడితేనే, పాత పుట్టలు అసలు ఒక్కటి కూడా ఉండట్లేదు. పుట్టలన్నీ చాలా లోతులోకి వెళ్ళిపోయినాయి. నేను పైన పెట్టి అసలు పుట్టలన్నీ నేను పైన పెట్టా, అసలు లోతులోకి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే నీళ్లు పెరుగుతూ తగ్గుతూ ఉన్నాయి కదా ప్రాజెక్టులో నీళ్లు, కృష్ణా సాగర్లో నీళ్లు గేట్లు ఎత్తుతా ఆపుతూ ఉండేసరికి. చూద్దాం ఈ చేపలు, ఈ బుట్టలో ఉన్న చేపలు ఉంటాయో పోతాయో చూడాలి. పాత బుట్ట బాగా, దీంట్లో కూడా మాత్రం చేపలు ఫుల్గా ఉన్నాయి. ఏం చేపలు పడ్డాయో చూద్దాం. చూస్తూనే ఉండండి. అబ్బో ఎన్ని చేపల కంటే ఇంకా ఎక్కువే ఉన్నాయి ఇందాకలా, కానీ బుట్ట అసలు పగిలిపోయింది. అది చేసేది ఏం లేదు.
చాలా లోతులోకి వెళ్ళిపోయింది బుట్ట. చూడాలి మనకి ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూడాలి. చూస్తున్నారండి, ఒకటి రెండు చేపలు ఉన్నట్టున్నాయి. బాగా రెండు చేపలు కూడా బాగా పెద్ద సైజు చేపలు. బుట్ట లోతులో ఉంటే చేపలు పడవు. సరే, ఏదేమైనా ఇక్కడ ఒక బుట్ట ఉంది. ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయి చూడాలి. బుట్టలో అయితే చేపలు ఉన్నాయి. చేపలు మాత్రం మంచి సైజు చేపలు పడుతున్నాయి బాగా, అంటే పెద్ద పెద్ద చేపలు. ఇక్కడైతే ఒక బుట్ట ఉంది. బుట్ట మరీ దారుణం, అసలు చాలా లోపలికి వెళ్ళిపోయింది. చూడాలి ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయో. ఈ బుట్టలో కూడా చేపలు అయితే ఉన్నాయి. మరి ఈ బుట్ట కూడా ఉంటుందో పోయిద్దో చూడాలి.
చూద్దాం ఈ బుట్టలో మనకి ఎన్ని చేపలు పడ్డాయో చూడాలి. ఓ చేపలు మాత్రం ఫుల్గా పడ్డాయి ఈ బుట్టలో. ఉంటతో పోయిద్దో కూడా తెలియదు ఈ బుట్ట, పాత బుట్ట కదా, చాలా జాగ్రత్తగా లేపాలి. ఇందాక కూడా చాలా మోసపోయాం మనం, చాలా జాగ్రత్తగా లేపాలి. చూడండి ఎట్ సౌండ్ చేస్తున్నాయో. ఈ బుట్ట లేపలేపోయి చూశారుగా. అమ్మో కాటి బరువు లేదు ఈ బుట్ట. ఇందాకలైతే అసలు ఇన్ని ఈ బుట్టల కంటే ఇంకా ఎక్కువే ఉంటాయి, కానీ పగిలిపోయింది. బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి అనమాట. కానీ చాలా చాలా అసలు బుట్టలకైతే పిచ్చి పిచ్చికి ఎక్కుతున్నాయి. కానీ అసలు పాత బుట్టలు అయ్యేసరికి బుట్టలన్నీ పిగిలిపోతున్నాయి, కొత్త బుట్టలు కావాలి కంపల్సరీ. చూస్తున్నారు బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి. చూపిస్తాను మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది. మనం బుట్టలు పెట్టాలంటే ఖచ్చితంగా ఇలాంటి కంప చెత్త చెదారంలోనే పెట్టాలి. చూడండి, మనం అంత పొద్దున్నే స్టార్ట్ చేసాము, పొద్దు అంత ఎక్కేసరికి ఈ టైం అయింది. ఓకే, అన్ని గురక చేపలు పడ్డాయి అనమాట. అన్ని పెద్ద పెద్ద సైజు గురక చేపలు. అసలు చూడండి ఎలా ఉందో ఒక్కొక్క చేప, మామూలుగా ఉండదు. ఈ చేపను పట్టుకోవాలంటే ఖచ్చితంగా నోట్లో ఏలు పెట్టి మాత్రమే పట్టుకోవాలి, లేకపోతే ఇవన్నీ చూసారా ముళ్ళులు, అసలు ఏలు బడిసెలు ఉన్నట్టే ఉంటాయి. గుచ్చుకున్నాయి అంటే మాత్రం 2 రోజుల వరకు నొప్పి కూడా తగ్గదు. అన్ని చేపలు అనమాట ఇవన్నీ అట్లా ముళ్ళులు గుచ్చుకుంటాయి భయంకరంగా. ఇవన్నీ గురక చేపలు. ఇదిగో బొచ్చు చేప కూడా ఎక్కింది. అబ్బో గుచ్చుకుంది కూడా ముళ్ళు. అబ్బో అసలు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు గుచ్చుకుందంటే మాత్రం మామూలుగా నొప్పిగా ఉండదు. అన్ని చేపలు చూడండి, గురక చేపలు సుమారుగా 50 కేజీల పైన అయితే ఈ చేపలు మనకి. చూస్తూనే ఉండే మనదైతే చాలా చిన్న పడవ. ఈ చిన్న పడవ వేసుకొని మనం కృష్ణానదిలో బుట్టలు పెడుతుంటాం అనమాట. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది. ఓకే, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నుండి ఉన్నాయి, చూడండి. ప్రతిరోజు ఇక వీడియోలు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఓకే, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.